ఇది కేవలము సంఘం ఒక సంఘం ఉండాలన్నది మా ఉద్దేశం ఇప్పటి వరకు మాట్లాడింది కూడా గత ఉన్న ఉన్నటువంటి సంఘాల తరఫున మాట్లాడినాం అట్లా కాకుండా ఈ ఉద్యమానికే ఒక సంస్థ ఉండాలన్న ఉద్దేశంతో ఈరోజు ఈ సంఘాన్ని ఈరోజు ప్రకటించడం కోసం వచ్చినాం మన సంఘం పేరు తెలంగాణ బచావో మూమెంట్ మామూలుగా అందరిని అడిగితే బచావో ఆర్మీ బచావో టైగర్స్ వచ్చింది కదా టైగర్స్ ఆర్మీ అంటే అది వేరే రూపు తీసుకుంటుందని శాంతియుత పద్ధతిలో ఈ ఉద్యమాన్ని మనం నడపాలి ఇప్పుడు ఆయన ఒక అతను ఇక ఇప్పుడు మా చెస్ నాన్న వాళ్ళు రెండు వేల తాగి పట్టారు అన్నారు మళ్ళా పైకేరి మాట్లాడుకున్నారంటే మేము సీఎం కలుస్తాము మమ్మల్ని రక్షించాలని కొట్టిందే వాళ్ళు అంటే రేపు మనం ఏదైనా చేస్తే ఎంత పెద్ద ఎత్తున మన మీద మాట్లాడతారో చూడండి ఇవాళ ఒక ఇంపార్టెంట్ వ్యక్తికి వచ్చిండు అన్న పేరు కరటే శ్రీహరి అంతా కూడా గద్దవాళ్ళలో పెద్ద ఎత్తున